Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1019వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. నా మాయి పిల్లవాడు పాము పడగలో ఉండడాన్ని చూసి వాళ్ళు నిర్ఘాంతపోయి అలా నమస్కరించుకొని ఆ తర్వాత పిల్లవాడిని తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. ఇలా జరిగిన సంఘటనని అలా ద్వారకామాయి వద్ద అందరికీ వివరిస్తారు. పిల్లవాడిని చాలా చక్కగా సంతోషంగా చూసుకోవడం మొదలు పెడతారు. అలా సంవత్సరం గడిచిపోతుంది. కానీ పిల్లవాడు మాట్లాడలేకపోతూ ఉండడాన్ని వాళ్ళు గ్రహిస్తారు. వాళ్ళకి ఇంత చక్కనైన పిల్లవాడు లభించినప్పటికీ కూడాను ఇది లోపం ఉండడంతో వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా కూడా భగవంతుడు ప్రసాదించాడు కాబట్టి తప్పకుండా మనకి మేలు జరిగి తీరుతుంది అని అలా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ అలా మనుషులు అందరూ గ్రామంలోని వారంతా వస్తారని చెప్పి ఆశగా ఎదురు చూస్తారు. కేవలం నలుగురు ఐదుగురు రావడంతో వెంటనే కులకర్ణి సర్కార్ అలా చాలా సమయం ఎదురు చూసి చూసి అలా అతను నిరాశకి లోనవుతాడు. ఇంతలో ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారి, ఏమిటి సర్కార్జీ, మీరు కబురు పంపినట్టుగా నాతో చెప్పారు, పైగా మీకు ఇక్కడ మంచి పేరు ఉంది, గ్రామస్తులు అందరూ మీ మాటని లెక్క చేస్తారు, అలాగే మీరు చెప్పిందే వింటారు అని చెప్పారు. కనీసం మీరు ఈ రోజున మీటింగ్ ఏర్పాటు చేసినప్పటికీ కూడాను ఏ ఒక్కరూ రాలేదు. ఈ యొక్క రోడ్డు నిర్మాణం వీలైనంత త్వరగా పూర్తి చేయాలి, ఖచ్చితంగా నేను దాన్ని పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తానన్నట్టుగా చెప్పారు. ఇదేనా మీరు చేసిన ఏర్పాట్లు అని కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ సంతాపంతాన్ని, ఏరి గ్రామస్తులు అందరికీ సమాచారం ఇవ్వమని చెప్పాను కదా, ఎందుకు రాలేదు అని కోపంగా మాట్లాడతారు. ఇంతలో సంతాజీ, సర్కార్జీ మేము కూడా అందరికీ తెలియపరిచాము, కానీ ఎవ్వరూ రాలేదు. కారణం ఏమిటి అంటే ఆ ముసలి వ్యక్తి ఉన్నారు చూసారా, అతను ఆ యొక్క ఫకీరు చిన్నతనం బాల్యం గురించి చెప్తూ ఉండగా వాళ్ళందరూ వింటూ ఆ కండహర్లోనే ఉండిపోయారు. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను రావడం లేదు అనగా ఇంతలో ప్రభుత్వ అధికారి, మీరు మీ గ్రామస్తులు అందరినీ అదుపులో పెట్టుకున్నట్టుగా ఈ గ్రామ అధిపతిగా నేను ఏది చెప్తే అది చెల్లుతుంది అని చెప్పారు. కనీసం మీ మాటకి ఇక్కడ విలువ కూడా లేదు అనే విషయం నాకు అర్థమవుతుంది. చూస్తుంటే మీకు ఎలాగో ఇక్కడ సరైన సామర్థ్యం లేదు, ఈ యొక్క రోడ్డు నిర్మాణ పనిని పూర్తి చేస్తారు అని కూడా నాకు అనిపించడం లేదు. నేను వీలైతే చెప్పింది చెప్పినట్టుగా మీరు చేస్తే సరే సరి, లేదంటే మీ ఉద్యోగం ఊడిపోతుంది. అసలు మీకు సరైన సామర్థ్యం లేనప్పుడు మీకెందుకు ఇంకా పదవులు అని కోపంగా అక్కడి నుంచి వారి మనుషులతో పాటు అతను వెళ్ళిపోతాడు.
ఇంతలో కులకర్ణి సర్కార్ కోపంతో రగిలిపోతూ, ఇంకా ఇక్కడే ఉన్నారేమిటి, వెళ్ళండి అని చెప్పి కోపంగా అనగా ఆ ఉన్న నలుగురు ఐదుగురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో సంతపంత, శాంతించండి సర్కార్జీ, శాంతించండి, మీ యొక్క ఆదేశాన్ని మేము తెలియపరిచాము, కానీ గ్రామస్తులు లెక్క చేయకుండా అందరూ అక్కడే ఉన్నారు అనగా సంతపంతని కర్రతో కొట్టి, మూర్ఖులారా, మీ కారణంగానే నేను మాటలు పడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. వాళ్ళు వస్తారా రారా అనే విషయాన్ని మీరు ముందుగానే వెల్లడించాల్సింది. దానికి తగ్గట్టుగా నేను ఏర్పాట్లన్నీ చేసుకునేవాడిని. ఇప్పుడు ఈ ప్రభుత్వ అధికారి వద్ద నా యొక్క పేరు ప్రఖ్యాతులు అన్నీ మంట కలిసిపోయాయి. అసలు నేను చెప్పిందొకటి, ఇక్కడ జరిగిందొకటి అని చెప్పి చాలా ఆవేశంగా, నేను చెప్పిన పని ఒకటి సవ్యంగా సక్రమంగా చేసి చావరు. నేను చచ్చేలోపు ఏదో ఒక రోజున మిమ్మల్ని ఖచ్చితంగా తోలుడేలాగా బాగా కొడతాను, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా ఏదో ఒకటి చేస్తాను, అప్పుడు కానీ బుద్ధి రాదు అని చెప్పి చాలా ఆవేశంతో మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు అలా జరిగిన సంఘటనని మొత్తం ఇంటికి చేరుకున్న కేశవ్ తల్లితో చెబుతూ, అమ్మ, సాయి బాల్యం ఇలా జరిగిందంట, నీకు తెలుసా, సాయి ఇప్పుడు కూడా వేరే వారికి సహాయం చేయడం కోసం వెళ్ళారు. 2 మైళ్ళ దూరంలో ఇక్కడి నుంచి 200 సరిగ్గా అతను ప్రయాణం చేసి అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న ప్రజలందరికీ దాహం తీర్చడం కోసం సాయి ప్రయత్నాలు చేస్తున్నారంట. నీకు తెలుసా సాయి బాల్యం ఎంత చక్కగా ఉందో అని చెప్పి అలా జరిగింది అంతా వివరిస్తూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు అక్కడికి చేరుకున్న కులకర్ణి సర్కార్ తలుపు వెనకాల ఉండి వింటూ చూస్తుంటే ఆ బైరాగి ఇక్కడ లేకపోయినప్పటికీ కూడాను ఈ యొక్క బైరాగి బాల్యం గురించి గ్రామస్తులు అందరూ తెలుసుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారనమాట. ఇక వీళ్ళంతా ఆ పనిలోనే ఉంటారు. నేను ఈ అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరుచుకొని నేను నాకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేయడం మంచిది. ఎలాగో ఆ బైరాగి ఇక్కడ లేడు, అతని యొక్క శక్తి సామర్థ్యాలు పని చేయవు. ప్రస్తుతం అతని యొక్క బాల్యం గురించి తెలుసుకుంటూ అందరూ ఆ పనిలో మునిగిపోయారు. నేను వీలైనంత త్వరగా ఈ రోడ్డు నిర్మాణ పనుల గురించి మాట్లాడి చర్యలు తీసుకొని పూర్తి చేయిస్తే నాకు కూడా లాభం చేకూరుతుంది అని చెప్పి అలా మనసులో అనుకొని, నేను వీలైనంత త్వరగా ఈ షిరిడీ యొక్క ప్రజలని నా చేతి గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నం చేయాలి అని అలా సంబరపడిపోతూ మనసులో అనుకుంటూ ఉండిపోతాడు. మొదటి రోజు ఉదయం సాయి బాల్యం గురించి మిగతా కథని కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని చాలా ఆవేశంగా అలా పోలీస్ అధికారులతో, ఇదిగోండి ఈ వ్యక్తే ఇక్కడ అందరినీ అతనికి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ గ్రామస్తులు అందరినీ కూర్చోపెట్టి కథలు చెప్పడాన్ని అలవాటు పరుచుకున్నాడు. ఇక్కడ బ్రిటిష్ ఆంగ్లేజీ అధికారులు రోడ్డు నిర్మాణం చేపడతాము అని చెప్పి వారికి కబురు పంపారు. అయినప్పటికీ కూడాను వీళ్ళు మీటింగ్కి రాలేదు. కాబట్టి మొదట వీళ్ళందరూ రాకపోవడానికి కారణమైన ఈ వ్యక్తిని మీరు అరెస్ట్ చేసినట్టయితే అన్ని పనులు సవ్యంగా సక్రమంగా పూర్తవుతాయి అని అంటారు. ఇంతలో గ్రామస్తులు అందరూ ఎందుకు అసలు అతను ఏం చేశాడని చెప్పి అతన్ని మీరు అరెస్ట్ చేయాలనుకుంటున్నాడు? మాకు అతను ఏమీ చెప్పలేదు ఈ రోడ్డు నిర్మాణం గురించి వ్యతిరేకంగా. మేమందరమే ఇక్కడ కూర్చొని అతను చెప్పే కథలు వింటున్నాము. అతనికి మాకు కేవలం ఈ కథల అనుబంధం తప్పితే రోడ్డు నిర్మాణంలో ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అలా మాట్లాడుతూ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని బాధ పెట్టవద్దు అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, మీరు అతనికే అనుకూలంగా మాట్లాడతారు. ఏది ఏమైనా కూడా ఆ ఫకీరు ఉన్నా లేకపోయినా ఆ ఫకీరు గురించి మీరు మాట్లాడుకుంటూ ఇక్కడ రోడ్డు నిర్మాణం గురించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పటికీ కూడాను మీరు ఆ యొక్క మీటింగ్ అటెండ్ అవ్వడానికి రాలేకపోయారు. అంటే దీని అంతటికీ కారణం ఈ వ్యక్తే. ఈ వ్యక్తి చెప్పే కథల కారణంగానే మీరు ఇక్కడ బందీ అయిపోయారు. ఇక ఊరుకునే ప్రసక్తే లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి, చూడండి, మీరు ఏమనుకున్నా కూడా ఇక్కడ నేను వారిని బంధించింది మాత్రం లేదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మీరు బంధించారా లేదా అనేది కాదు, వాళ్ళు మీటింగ్కి వచ్చారా లేదా అనేదే ముఖ్యం. ఆఫీసర్ గారు వచ్చిన సమయంలో వీళ్ళు ఎవ్వరూ మీటింగ్కి రాలేదు కాబట్టి ఖచ్చితంగా దానికి తగ్గ మూల్యంని వీళ్ళు చెల్లించుకోవాల్సి ఉంటుంది. రోడ్డు నిర్మాణానికి సంబంధించిన అన్ని పనులు దాదాపు పూర్తయిపోయాయి. వాళ్ళు వచ్చి ఆ యొక్క మీటింగ్కి అటెండ్ అయి ఉన్నట్టయితే ఇక్కడ అంతా పూర్తి అయి ఉండేది అనగా, ఇంతలో ఆ వ్యక్తి, నేను ఒప్పుకుంటాను, మీరు గ్రామస్తులు అందరినీ భయపెట్టే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. వారి యొక్క దుకాణాలు అలాగే వారి యొక్క ఇల్లు మొత్తం ఉన్నాయి కాబట్టి వారికి ఆ రోడ్డు నిర్మాణం పూర్తి అవ్వడం ఇష్టం లేదు, అందుకే వాళ్ళు ఆ మీటింగ్కి రాలేదు అనగా, ఇంతలో కులకర్ణి సర్కార్, విన్నారా ఇన్స్పెక్టర్ జీ, ఇప్పుడు నిజాలు బయటకు వస్తున్నాయి. ఈ గ్రామస్తులు అందరినీ వీళ్ళు అదుపులో పెట్టుకొని ఇక్కడే ఉంచారు, అందుకే వారు అక్కడికి రాలేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ముఖ్య కారకుడు ఇతనే అని. ఇంకా ఏమిటి చూస్తూ ఉన్నారు, వెంటనే తక్షణం ఇతన్ని అరెస్ట్ చేయండి అని అంటారు. ఇంతలో మహల్సాపతి గారు శ్రీకాంత్ అడ్డుపడాలనుకుంటారు. అయినప్పటికీ కూడా వినకుండా అతన్ని అరెస్ట్ చేస్తారు. అలా సంఖ్యలతో బంధిస్తారు. వెంటనే అలా కొంత సమయానికి బంధించిన సంఖ్యలు పువ్వుల్లాగా మారిపోతాయి. ఇదేమిటి అని చెప్పి అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ మనసులో ఆ బైరాగి ఇక్కడికి లేకపోయినప్పటికీ కూడాను అతని యొక్క శక్తులు అతను మాయాజాలం ప్రదర్శించి ఇక్కడ కుట్రలు చేస్తున్నట్టుగా ఉంది. అందుకే సంకెళ్ళుగా బంధించిన ఇనుప కడియాలు ఇలా మారిపోయాయి. హరి ఓం హరి ఓం ఇదేమిటి, ఇదెక్కడి చోద్యం? చూసారా చూసారా, ఇప్పుడు అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. ఇతన్ని ఇలా ఇంకా బయట ఉంచడం అంత మంచిది కాదు. వెంటనే ఇతన్ని కారాగారంలో బంధించాలి అనగా వెంటనే బాయిజమ్మ, ఇప్పటికైనా అర్థమైందా సాయి యొక్క గొప్పతనం? సాయి ఉన్నా లేకపోయినా సాయిని నమ్ముకున్న వారికి తప్పకుండా న్యాయం జరిగి తీరుతుంది. అన్యాయం ఎట్టి పరిస్థితుల్లోనూ సాయి జరగనివ్వబోరు అని అలా బాయిజమ్మ మిగతా వాళ్ళు అందరూ మాట్లాడుతూ ఉండగా అక్కడికి నానాసాహెబ్ గారు చేరుకొని, బాయిజమ్మ మీరు చెప్పింది అక్షరాల సత్యం అని అంటారు. వెంటనే అలా అక్కడికి చేరుకున్న ఆ యొక్క పోలీస్ అధికారులతో, మీరు ఇక్కడికి వచ్చి వీరిని అరెస్ట్ చేయడానికి గల కారణం ఏమిటి? ఆయన నాకు ఒక విషయం చెప్పండి. అరెస్ట్ చేసే ముందు మీరు అతన్ని ఏ కారణంతో అరెస్ట్ చేస్తున్నారు? అలాగే దానికి సంబంధించిన పత్రాలు అన్ని స్టేట్మెంట్ రూపంలో మీరు తీసుకురావాల్సి ఉంటుంది కదా. కేవలం ఈ కులకర్ణి సర్కార్ మాటలు విని మీరు ఇలా అరెస్ట్ చేయడానికి వచ్చారు అంటే ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అలా ప్రశ్నల మీద ప్రశ్నలు అడిగి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అడిగే హక్కు ఉంటుంది. వారి దుకాణాలు అలాగే వారి యొక్క ఇల్లు ఆ యొక్క రోడ్డు నిర్మాణంలో పోగొట్టుకోవడం వారికి ఇష్టం లేదు. దానికి తగ్గట్టుగా నష్టపరిహారం లేదంటే వారికి ఏదో ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. దానికి కూడా వాళ్ళు ఇష్టపడకపోయినట్టయితే ప్రభుత్వమే దిగి రావాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ మీకు తెలుసు కూడా ఈ కులకర్ణి సర్కార్ చెప్పినట్టుగా మీరు ఇతన్ని అరెస్ట్ చేయడంలో ఎక్కడ న్యాయం ఉంది అని చెప్పి అలా అరెస్ట్ వారెంట్ని చూపిమని అడుగుతారు. వెంటనే అతను హా క్షమించండి అని చెప్పి తర్వాత కులకర్ణి సర్కార్తో ఇతను అడిగిన వాటికి నా దగ్గర సమాధానాలు లేవు, కాబట్టి నేను ఇప్పుడు అరెస్ట్ చేయలేను, క్షమించండి, ఇప్పుడే మేము తక్షణం బయలుదేరుతాము అని అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధపడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూస్తూ ఉన్నాను, అన్నీ చూస్తున్నాను, మీరు ఏం చేసినప్పటికీ కూడాను ఖచ్చితంగా శిక్షని అనుభవించి తీరాల్సిందే. ఇప్పుడు మీరందరూ అన్నీ మీ చేతికి పెట్టలో ఉన్నాయని సంబరపడిపోతూ ఉండొచ్చు, కానీ తప్పకుండా మీరు దీనికి తగ్గ మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన రోజు అనేది వచ్చి తీరుతుంది అని ఆవేశంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అలా సాయి యొక్క బాల్యం కథని కొనసాగిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ప్రజలు అందరూ ఆ పిల్లవాడిని చూడడానికి వస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వచ్చిన వాళ్ళు పిల్లవాడి కోసం ఏ ఒక వస్తువులు కూడా తెస్తూ ఉంటారు. అలా ఆ పిల్లవాడిని చక్కగా పెంచే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సంవత్సరం వచ్చేసరికి పిల్లవాడికి నోటమాట రావడం లేదు అనే విషయం అర్థమవుతుంది. అయినప్పటికీ కూడాను పిల్లవాడు నాతో ఉన్నాడు అని ఆమె మాయి చాలా సంతోషపడుతుంది. కొద్ది కొద్దిగా పిల్లవాడు పెరుగుతూ ఉండగా పిల్లవాడికి ప్రకృతిలో అన్ని పనులు చేయడం నేర్పిస్తూ ఉంటుంది పిల్లవాడు. అలా మేకలు గొర్రెలు వాటితో కూడా ఆడుకుంటూ పిల్లలతో కూడా మంచిగా స్నేహితుడిగా మారిపోతూ ఉంటాడు.
కానీ ఆ పిల్లవాడికి మాట రాదు. అందుకే వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అంతా బాగుంది కానీ పిల్లవాడు మాత్రం మాట్లాడలేకపోతున్నాడు అని. అలా అన్నమాయి ఇద్దరూ అలా ఏదైనా సరే మంచే కదా జరిగేది అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ఒక రోజున గాయత్రి వచ్చి, అమ్మ నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వు అనగా పద ఇస్తాను అని చెప్పి అలా ఆమెకి భోజనం పెట్టడానికని ఇంట్లోనికి తీసుకుని వెళ్తుంది. ఇంతలో మాయి ఇప్పుడు పిల్లవాడికి ఆకలిగా ఉన్నప్పటికీ కూడాను అసలు తిరిగి అడగలేడు అని బాధపడిపోతూ ఆమె స్వయంగా పిల్లవాడి దగ్గరికి చేరుకొని, చూడు ఆకలిగా ఉందా, నీవు ఏమైనా తింటావా అని అడుగుతుంది. వెంటనే పిల్లవాడు లేదు అని చెప్పి తల ఊపుతాడు. ఇంతలో ఆమె నా కుమారుడికే ఎందుకు ఇటువంటి పరిస్థితి అని బాధగా అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరోవైపు మహిళలు బావి వద్ద నీరు తోడుకుంటూ, నిజం చెప్పాలంటే మేము విన్నాము, ఆ పిల్లవాడికి ఇంకా మాటలు కూడా రాలేదంట. పిల్లలు ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే వాళ్ళు ఆడుకుంటుంటే రోజంతా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అటువంటి పిల్లల మీద ఎటువంటి దిష్టి పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మాటలు రాని వాళ్ళు దిష్టి పెడతారు కదా అని మాట్లాడుకుంటూ ఉండేసరికి మాయి అక్కడికి వచ్చి బొంగ తీసుకొని వెళ్ళబోతుంది. వెంటనే వాళ్ళు, చూడండి మాయి, మిమ్మల్ని బాధ పెట్టాలని మేము మాట్లాడలేదు, మేము కేవలం వేరే విషయం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంతలో మీరు ఇక్కడికి వచ్చారు, తప్పుగా అయితే అపార్థం చేసుకోకండి, మేము మీ గురించి మాట్లాడుకున్నామని. ఒక తల్లిగా మీరు బాధని అనుభవిస్తున్నారు, మీరు మీ పిల్లవాడు మాట్లాడితే బాగుంటుంది అని అభిప్రాయపడుతూ ఉండి ఉండొచ్చు. కానీ ఏం చేస్తాం, భగవంతుడు మనకి ఏది ప్రసాదిస్తే దానితోనే మనం సంతృప్తి పడవలసి ఉంటుంది అని చెప్పి, మీరు ఇప్పుడు ఆ పిల్లవాడిని ఎంత చక్కగా పెంచి పెద్ద చేసినప్పటికీ కూడాను అతనికి కావాల్సింది చెప్పలేడు, అతను మిమ్మల్ని చివరి రోజుల్లో చూసుకోలేడు, మీరే ఆ పిల్లవాడిని చూసుకోవాల్సి ఉంటుంది అని అలా బాధగా అనగా వెంటనే ఆమె, భగవంతుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారు, నాకు పిల్లవాడిని ప్రసాదించారు, తప్పకుండా ఏదో ఒక రోజు నా పిల్లవాడికి గొంతుకని కూడా ప్రసాదిస్తారు, పిల్లవాడు మాట్లాడతాడు, నాకు పూర్తి విశ్వాసం నమ్మకం ఉన్నాయి, ఒక తల్లిగా నేను నమ్మకం పెట్టుకున్నాను, నా నమ్మకాన్ని భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒమ్ము చేయబోడు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో వాళ్ళు ఎవరికి తెలుసు ఎప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటూ వాళ్ళు కూడా అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోతారు. ఇంతలో పిల్లవాడికి అలా గడుస్తూ గడుస్తూ 4 సంవత్సరాలు వచ్చాయి. అయినప్పటికీ కూడాను పిల్లవాడు మాట్లాడలేడు. మాట్లాడలేకపోతున్నాని అన్న మాయి ఎంతో మందిని డాక్టర్లని, వైద్యులని, ఇలా ఆయుర్వేదానికి సంబంధించినవి ఇంకా పురాతనవి అన్నీ చూపించినప్పటికీ కూడాను ఉపయోగం లేకుండా పోయింది. భగవంతుని మీద నమ్మకంతో ఎన్నో ప్రదేశాలకు తీసుకొని వెళ్తారు, గుళ్ళు గోపురాలు ఇలా అన్నీ తిరుగుతారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఏ వైద్యుడు కానీ ఏ దేవుడు కానీ ఆ పిల్లవాడితోనూ మాట్లాడించలేకపోతారు. అలా పిల్లవాడికి నెమ్మదిగా 8 సంవత్సరాలు వస్తాయి. అయినప్పటికీ కూడాను పిల్లవాడి నోట నుండి ఒక్క మాట కూడా రాదు. అనగా ఇంతలో బాయిజమ్మ, నేను ఖచ్చితంగా నమ్ముతాను, ఏదో ఒక రోజున ఆ పిల్లవాడి నోటి నుంచి మాట వస్తుంది, తప్పకుండా అన్నమాయి ఇద్దరికీ మేలు జరుగుతుంది. నిజానికి 8 సంవత్సరాలు వచ్చిన పిల్లవాడి నోటి నుంచి మాట రాలేదు అంటే ఏదో ఒక రహస్యం దాగి ఉండి ఉంటుంది కదా. అన్నమాయి ఇద్దరూ ఈ యొక్క సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండి ఉంటారు కదూ అనగా వెంటనే ఆ ముసలి వ్యక్తి, హా, మాయి చాలా బాధపడుతూ ఉండేది. అలా సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడాను పిల్లవాడి నోటి నుంచి మాట వినలేకపోతున్నామని వాళ్ళు దిగులు పడటం మొదలు పెడతారు. అయినప్పటికీ కూడాను అది ముఖంలో కనిపించకుండా వాళ్ళు సంతోషంగా ఉన్నట్టుగా అందరి ముందు అలా నటిస్తూ వచ్చేవాళ్ళు. గడిచిపోవటం, సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా పిల్లవాడు మాట్లాడలేకపోవడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోయారు. ఒకరోజు పిల్లవాడు పిల్లలందరూ ఆడుకుంటూ ఉండగా దూరంగా ఉండి అలా చూస్తూ ఉండడాన్ని తల్లి అలాగే తండ్రి ఇద్దరూ చూస్తారు. తన పిల్లవాడు కూడా మాట్లాడి ఉంటే బాగుండేది అని అలా అనుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన పిల్లవాడికి కూడా మాటలు వచ్చి తీరుతాయి అని చెప్పి అలా వాళ్ళు మనసులో అనుకుంటూ అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. పిల్లవాడు ఎప్పుడు మాట్లాడతాడా అని ఆశగా ఎదురు చూస్తూ ఉండేది మాయి. ఒక రోజున పిల్లవాడు తులసికోట ఎదురుగా అలా కూర్చొని ఉంటాడు. ఇంతలో మాయి రోట్లో పసుపుని దంచుతూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి అలా చేరుకొని ఆ పిల్లవాడిని తదేకంగా చూస్తూ ఉండగా వెంటనే మాయి నమస్కరిస్తుంది. అలా ఆ పిల్లవాడిని చూస్తూ ఉంటారు. ఇంతలో పిల్లవాడు కూడా ఆ యొక్క పూజారిని చూసి సంతోషంగా నవ్వుతూ ఉంటారు. ఇంతలో మాయి వచ్చి, చూడు నీవు పూజారి గారికి నమస్కరించు బేటా అనగా వెంటనే ఆ పిల్లవాడు నమస్కరించబోతాడు. ఇంతలో ఆ పూజారి గారు, లేదు లేదు, మీరు నాకు నమస్కరించకూడదు, సమస్త లోకమే మీకు నమస్కరించాల్సి ఉంటుంది అనగా వెంటనే మాయి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది. వెంటనే ఆ వ్యక్తి, సమస్త లోకం మొత్తం ఈ పిల్లవాడి ముందు తక్కువే, ఈ పిల్లవాడి పాదాల మీద పడాల్సిందే, ఈ పిల్లవాడు సాధారణమైన వ్యక్తి కాదు అని అంటారు. వెంటనే ఆ మాటలు విన్న మాయి, నాకేమీ అర్థం కావడం లేదు, మీరు అసలు ఏం చెప్పదలిచారు అనగా వెంటనే ఆ పూజారి గారు, నాకు అనిపిస్తుంది ఏమిటి అంటే ఇతను సాధారణమైన వ్యక్తి కాదు, ఇతను మాట్లాడలేకపోతున్నారు, ఇతను మాట్లాడలేకపోవడానికి ఒక కారణం ఉంది అని నాకు అనిపిస్తుంది అని అలా చెప్పగా వెంటనే మాయి, మీరు నాకు చెప్పండి, తప్పకుండా ఈ పిల్లవాడు మాట్లాడే రోజు వస్తుందంటారా? నా పిల్లవాడు ఎప్పుడు మాట్లాడగలుగుతాడు, ఎప్పుడు వినగలుగుతాడు?
ఇతను ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని బాధగా అనగా వెంటనే అతను, చూడండి, ఉపనయన కార్యక్రమాన్ని జరిపించండి, తప్పకుండా ఈ పిల్లవాడికి మాటలు వచ్చి తీరుతాయి. ఇతను మాట్లాడలేకపోతున్నాడు అంటే నాకు అసలు నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఇతను తప్పకుండా మాట్లాడి తీరుతాడు. ఇతను ఈ యొక్క సృష్టిని శాసించగలుగుతాడు. ఇతను ఈ సృష్టిని సరైన మార్గంలో పెట్టగలుగుతాడు. అంతటి సామర్థ్యం కలిగిన వ్యక్తి. ఈ ఉపనయన కార్యక్రమం ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు తప్పకుండా ఇతనిలో మార్పు అనేది వచ్చి తీరుతుంది. ఇది తథ్యం, ఇది తథ్యం అని అంటారు. ఇంతలో అలా ఆ మాటలు విన్న మాయి తప్పకుండా తన కుమారుడు మారతాడు అంటే ఏ కార్యక్రమం జరిపించడానికైనా తను సిద్ధమే అని చెప్పి, నేను వెంటనే ఆ కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాను పూజారి గారు అని అలా నమస్కరిస్తుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.